హలో, వస్తున్నాను మేడం, బయలుదేరుతున్నాను. నమస్కారం మేడం.
వంటింట్లో అన్నీ రెడీగా ఉన్నాయి, వెళ్ళి వంట చేసేసేయండి.
Okay madam.
ఆమా ఏమంటాడు మా, నీ మాట కాదని చేసుకున్నందుకు నాకు తగిన శాస్తే జరిగిందిలే. అటు మిమ్మల్ని సంతోషపెట్టలేకపోతున్నాను, ఇటు ఈ ఇంట్లో నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను. అలా సరదాగా బయటికెళ్ళి ఎన్ని రోజులయ్యిందో తెలుసా? ఆ చూసుకుంటున్నాడు. ప్రేమ ఒకటే ఉంటే సరిపోదు కదమ్మా. మీ పెద్ద కొడుకు ఇంకా ఎదగాలనే ప్రయత్నంలోనే ఉన్నాడు. మరి మిమ్మల్ని నేనైనా చూసుకోవాలి కదమ్మా. అంతగాని అల్లుణ్ణి వెనకేసుకొని రాబాక. ఫోన్ పెట్టు నువ్వు.
మేడం, వంట మొత్తం చేసేసాను మేడం.
చాలా త్వరగా చేసేసారండి. ఒక్క నిమిషం, పేమెంట్ యాప్లో చేసేస్తాను. ఇద్దండి, ఈ టిప్ తీసుకోండి.
Thank you madam.